కౌన్సిలింగ్ హాల్లో గందరగోళం. ప్రతిపక్షాలు మా వార్డులో అభివృద్ధి జరగడం లేదు అని ప్రశ్నిస్తే వైసీపీ పార్టీకి చెందిన కౌన్సిలర్లు మైకులు లాక్కోండి అనడం హాల్లో గందరగోళంగా ఏర్పడింది. దేశం సులోచన మాట్లాడుతూ మున్సిపల్లో టెండర్లు పిలవకుండా పనులు జరుగుతున్నాయి, లక్షల రూపాయలు డ్రా అవుతుంది, అది ఎక్కడికి వెళుతుందని ప్రశ్నించారు. మున్సిపల్ వర్కర్లకు సరియైన నూనె, సబ్బు ఎందుకు ఇవ్వటం లేదు? వారు ఆరోగ్యకరంగా ఉంటేనే కదా మన పట్టణం పరిశుభ్రంగా ఉంటుంది, వారు మనుషులు కాదా అని ప్రశ్నించారు. బ్లీచింగ్ పౌడర్ గత సంవత్సరం కింద వచ్చింది, కానీ డబ్బులు మాత్రం డ్రా చేశారు. ఈ డబ్బంతా ఎక్కడికి పోతుంది? మున్సిపాలిటీలో లక్ష రూపాయలు డ్రా చేస్తుంటే తమరికి తెలియదా అని మున్సిపల్ చైర్మన్ ప్రశ్నించిన దేశం సులోచన సోషల్ మీడియాలో కోట్ల రూపాయల అవినీతి జరిగిందని వస్తుంది, దానిపైన ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు అని ప్రశ్నించిన దేశం సులోచన.
వన్ ఇయర్ నుండి కూడా బ్లీచింగ్ పౌడర్ అనేది కౌన్సిల్ దృష్టికి అస్సలు తీసుకురాలేదు. అది ఎలా డ్రా చేస్తారని కూడా మేము ఈరోజు అడుగుతున్నాం. అలాగే శానిటేషన్ వర్కర్స్ కు సంబంధించి ఆయిల్ కానీ సోప్స్ కానీ ఇవ్వట్లేదని చెప్పేసి చాలా మంది వర్కర్స్ న్యూ ఇయర్ రోజున కలవడానికి వచ్చినప్పుడు దాదాపు హండ్రెడ్ మెంబర్స్ ఎక్కువగా వచ్చారు. అది కూడా ఇంతమంది ఇన్ని బిల్స్ మనం డ్రా చేస్తున్నప్పుడు శానిటేషన్ వర్కర్స్ అంటే అంత చిన్న చూపు చిన్న చూపు ఎందుకని కూడా నేను అడుగుతున్నా. అలాగే ఆరోగ్య సురక్ష కింద గవర్నమెంట్ నుండి మనకు ఆల్రెడీ ఫోర్ ల్యాక్స్ శాంక్షన్ అయినాయి. కానీ మనం ఇక్కడ వచ్చేసి twenty five to thirty lakhs దాకా డ్రా చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. అలా ఎలా డ్రా చేస్తారు? ఫోర్ ల్యాక్స్ ఎక్కడ ఒకవేళ వన్ ఆర్ టూ ల్యాక్స్ అంటే okay, twenty five to thirty lakhs దాకా ఎలా డ్రా చేస్తారు? అలాగే లాస్ట్ టైం జరిగిన సురక్షలో కూడా టెండర్ లేకుండానే డ్రా చేశారు చాలా వరకు. అప్పుడు కూడా నియర్లీ సిక్స్టీన్ ల్యాక్స్ దాకా చేశారని దృష్టికి వచ్చింది. అలాగే ట్రాక్టర్స్ ను మనం రెంట్కు తీసుకుంటా ఉన్నాం. ఆ రెంట్కు తీసుకున్న ఆ బిల్స్ బదులు మనం టెండర్ కు తీసుకొస్తే ఎవరైతే తక్కువకు వస్తారో దాన్ని ట్రాక్టర్స్ తీసుకురావాలని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. నిన్న కూడా మనకు సోషల్ మీడియాలో చాలా గ్రూప్స్ లో వచ్చింది, వన్ క్రోర్ దాకా జరిగింది. అది జరిగిందా లేదా అనేది మీ దృష్టికి వచ్చిందా లేదా యాజ్ ఏ చైర్పర్సన్ గా మీరు దీని వీటన్నిటి మీద కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎందుకంటే మన సీఎం గారు గొప్పగా చెప్తున్నారు, కులం చూడం, మతం చూడము, అన్ని పార్టీ చూడము, ఏది చూడము, అన్ని బెనిఫిట్స్ ఎవరెవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో అందరికీ చెందాలని చెప్పేసి పైన ఎలాంటి అవినీతి లేదు, లోకల్ లీడర్స్ కు సంబంధించి ఎలాంటి మైనస్ లేదు మనకు. కానీ మన మున్సిపాలిటీ నుండి ఇన్ని లక్ష లక్షలు డ్రా చేస్తే అది చైర్పర్సన్ గా మీకు తెలుస్తుందా లేదా అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. వీటన్నిటి మీద ఒక శ్వేతపత్రం తీసుకురావాలి మనకు. ఎందుకంటే నెక్స్ట్ మీటింగ్ కన్నా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి, ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఇంత హరీబరీగా లేకుండా మాకు వన్ వీక్ టెన్ డేస్ లోపల ఇంకో మీటింగ్ కూడా అరేంజ్.